గణపతికి ఏకదంతుడు అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? గణపయ్య అంటే మనం ఎప్పుడూ శాంతమూర్తిగా, విఘ్నాలను తొలగించే దేవుడుగా పూజిస్తాం. కానీ మీకు తెలుసా, ఒకసారి గణపతికి విష్ణుమూర్తి అవతారమైనటువంటి పరశురాముడికి మధ్య పెద్ద యుద్ధం జరుగుతుంది. ఈ సంఘటన వల్లే ఆయనకి ఏకదంతుడు అనే పేరు వచ్చింది. ఇప్పుడు ఆ కథను మనం తెలుసుకుందామా? భృగుమహర్షి కుమారుడు మహాయోధుడైన పరశురాముడు ఒకసారి శివపార్వతులను దర్శించుకోవాలని భావించాడు. ఆయన చేతిలో ఎల్లప్పుడూ ఉండే ఆయుధం ఆయన పరశువు. ఇది సాధారణమైన ఆయుధం కాదు, మహాదేవుడే ఆయనకిచ్చినటువంటి దివ్యాస్త్రం. ఇది పరమేశ్వరుడి పాశుపతాస్త్రం అని కూడా పిలుస్తారు. ఇక శివపార్వతులను దర్శించుకోవాలని వచ్చినటువంటి పరశురాముణ్ణి కైలాసం వద్దకు రాగానే అడ్డుకుంటాడు గణేశుడు. గణపతి చాలా వినయంగా ఇలా అంటాడు, నాన్నగారు ఈ సమయంలో విశ్రాంతిలో ఉన్నారు, మీరిప్పుడు లోపలికి వెళ్ళకూడదు అంటాడు. ఎంతో భక్తిభావంతో పరమేశ్వరుని దర్శించాలన్న కోరికతో అక్కడికి వచ్చినటువంటి పరశురాముడికి గణపయ్య మాటలు కోపం తెప్పించాయి. గణపయ్యతో పరశురాముడు ఇలా అంటాడు, నేను భూలోకంలో ఉన్నటువంటి క్షత్రియులందరినీ సంహరించినటువంటి మహాయోధుడిని, నన్ను ఆపకు గణేశ అని అంటాడు. అప్పుడు ఆ ఇద్దరి మధ్య ఘర్షణ మొదలవుతుంది. గణపతి తన శక్తులతో పరశురాముణ్ణి అడ్డుకుంటాడు. మూషిక వాహనంపై కూర్చొని తన శక్తి బలాన్ని చూపిస్తాడు. కానీ కోపంతో ఉన్నటువంటి పరశురాముడు శివుని వరప్రసాదమైన ఆయుధం పరశువుని గణపతి మీద ప్రయోగిస్తాడు. అది నేరుగా గణేశుని దంతాన్ని తాకుతుంది. అప్పుడు ఆయన ఒక దంతం ఆ పరశువు తాకిడికి విరిగిపోతుంది. ఈ సంఘటన తర్వాత గణేశుడు ఏకదంతుడుగా ప్రసిద్ధి పొందాడు. మనకు పూజలో కనిపించే గణపతి రూపం ఒకే దంతంతో ఉండటానికి కారణం ఇదే. ఆ తరువాత కోపంతో తప్పు చేసినందుకు పరశురాముడు గణేశునికి నమస్కరిస్తాడు. తను అలా ప్రవర్తించినందుకు గణపతిని క్షమాపణ కోరతాడు. ఈ కథ మనకు ఒక గొప్ప బోధన తెలియజేస్తుంది. ఎంతటి మహాయోధుడైనా ఎవరైనా కోపం వల్ల నష్టం జరగటం ఖాయమని. గణపతి మాత్రం తన సహనం, క్షమతో గొప్పతనాన్ని చూపిస్తాడు. Please subscribe.